దేవుడు ఎలా చెప్తే అలాగే చేయాలి. దాంట్లో చిన్న చిన్న మార్పులు చేసి చిన్న తప్పేలేండి ఏమాదంటే కుదరదు. అది నువ్వు అనుకోవచ్చు, అలా నేను అనుకోవచ్చు, కానీ దేవుడు ఒప్పుకోడు. దేవుడు ఒప్పుకోడు. ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు చెప్పా? బాప్తీసం ఎలా పొందాలి? నీళ్ళల్లో పొందాలి, నీళ్ళలో ముంచబడాలి. బాప్తీసంలో ఆయనతో పాటు పాతి పెట్టబడతామని మీరు ఎరగరా అంటున్నాడు. అంటే బాప్తీసం ఇలా నీళ్ళలో ఇచ్చినప్పుడు మనం ఆయనలోనికి పాతి పెట్టబడుతున్నాం. పాత జీవితాన్ని సమాధి చేసి నూతన జీవంతో లేస్తున్నాం. ఇప్పుడు నపుంసకుడు ఉన్నాడు. ఆయన ఎక్కడి నుంచి? గాజా నుంచి ఆ మార్గంలో వెళ్తున్నాడు. వచ్చి యెరూషలేము వచ్చి దేవుని ఆరాధించి వెళ్తున్నాడు. ఫిలిప్పు గారిని దేవుని ఆత్మ అతను కలుసుకోమని చెప్పింది. వెళ్ళాడు. నువ్వు చదువుతుంది గ్రహిస్తున్నావు అంటే నాకు తెలియదు, ఎవరో దారి చెప్తున్నా కానీ నాకు ఎలా తెలుస్తుంది అంటే, ఆ యెషయా గ్రంథంలో క్రీస్తు గురించి చెప్పింది ఆయన ఎవడో కాదు, ఇదిగా ఆయన వచ్చాడు, ఇంక ఇక్కడ ఆయన సిలువ వేశారు, ఆయన లేచాడు, ఆయన గురించే మేము చెప్తున్నాము, ఆయనలోనే రక్షణ ఉంది, ఆయన నామంలోనే రక్షణ ఉంది. ఆ నామంలోనికి నువ్వు రావాలంటే, ఆయన సంఘంలోనికి నువ్వు రావాలంటే బాప్తిసం పొందాలి సార్ అని చెప్పాడు. ఆయన ఎవరో ఒక సామాన్యమైన వ్యక్తి కాదు, మంత్రి అంట, ఒక ఆర్థిక మంత్రి, ఫైనాన్షియల్ మినిస్టర్ ఆయన. ఆయన బాప్తిసం ఎలా పొందాడు? పిలుపు అయితే బాప్తిసం పొందాలా, సరే కొన్ని నీళ్లు జల్లించుకున్నాడండి. ఇప్పుడు రథంలో ప్రయాణానికి వస్తున్నారంటే ఆయన దగ్గర వాటర్ బాటిల్ ఉంటాయా ఉండవా? అంటే అప్పుడు బాటిల్ లేవనుకుంటలేండి, ఏదో ఒక కుండ ఒక పాత్రలో మంచినీళ్ళు ఉంటాయా ఉండవండి? ఉంటాయి. కానీ ఆయన ఏం చేస్తున్నారు? వాక్యం వినుకుంటానే చూస్తామన్నాడు అట్టుంది. అందుకే ఆయనే అక్కడ ఏం రాయబడి ఉంటుందంటే అపొస్తలుల కార్యాల్లో, ఆ నీళ్లున్నా ఒక చోటుకు వచ్చినప్పుడు అంట, ఇవిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇస్తాకి నీకేంటి ఆటంకం అన్నాడు ఫిలిప్పుని. అయ్యో మీరు ఒప్పుకుంటే, మీ హృదయంలో విశ్వసిస్తే నాకేంటి ఆటంకం అన్నాడు ఈయన ఫిలిప్పు గారు. సరే రండి అని ఇద్దరు కలిసి ఏం చేస్తారండి? నీళ్ళల్లో దిగిరి అని రాయబడి ఉంటుంది అక్కడ. ఏం చేస్తారండి? నీళ్ళల్లో దిగిరి. యేసుక్రీస్తు ప్రభువారు నీళ్ళల్లో నుండి పైకి వచ్చారు బాప్తిసం అయిన తర్వాత. వీళ్ళిద్దరూ నీళ్ళల్లో దిగిరి. అదండి బాప్తిసం అంటే. అంతేగాని ముంచుటం కాకుండా, ముంచుట బాప్తిసం కాకుండా, క్రీస్తు మాదిరి కాకుండా చిలకరించే వాళ్ళు ఉన్నారా లేరండి? దాన్ని కూడా బాప్తిసం అనుకుంటున్నారు. ఎన్నో సంవత్సరాలు ఇలాంటి బోధలే చేస్తూ క్రైస్తవుల్ని మోసం చేస్తున్నారు చాలా మంది బోధకులు, చాలా సంఘాలు. తెలుసుకోవాలి. చాలా మంది ఏంటంటే ఏదో నాకు ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఒక టైటిల్ పెట్టారనుకోండి యూట్యూబ్లో, అది గంటలైనా చూసేస్తారు. కానీ వాక్యాన్ని చదవరుగా, వాక్యాన్ని చూడరుగా. పోనీ మన పెద్దోళ్ళంటే అమ్మా నాన్న ఎవరో చదువుకున్న వాళ్ళకంటే పోనీ తెలియదు, వాళ్ళు గుడ్డిగా నమ్మి బోధకుడు చెప్పింది విన్నారంటే ఓకే. చదువుకున్న వాళ్ళు కూడా ఎనరో బాప్తీసం పొందుతున్నారు కొంతమంది యవనస్తులు ఆయా సంఘాల్లో. చూస్తున్నారా? యేసుక్రీస్తు బాప్తీసం ఎలా పొందారు అని ఎప్పుడైనా ఆలోచిస్తారా? పొందరండి. అపోస్తులు బాప్తీసం ఇచ్చినప్పుడు ఎలా ఇచ్చారు? నపుంసకుడు ఎలా తీసుకున్నాడు? చిలకరిచ్చారని ఆ మీద చిలకరించినట్టని ఎవడని చూస్తాడా? ఎవరో చూడరండి. ఆయన ఇస్తాడు, వీళ్ళు పొందుతారు. అది చెల్లుద్దా? చెల్లదో.
మీ సంఘానికి చెల్లుద్దేమో, మీ బోధకుడు చెల్లుద్దేమో, మీ బోధకు చెల్లుతుందేమో, కానీ దేవుని దగ్గర ఆ బాప్తీసం చెల్లదు. దానికి తావులేదు. దేవుడు ఏది చెప్తే అదే చేయాలి. చిన్న మార్పులు చేస్తే కుదరదు. సౌలునే తీసి పడేస్తాడు. నువ్వెంత? సౌలు ఎంత అందగాడో తెలుసా? రూపంలో గాని, ఎత్తులో గాని, ఆయన యొక్క యుద్ధ నైపుణ్యంలో గాని ఎలాంటి సౌలు మొదటి రాజు. చిన్న పొరపాటు మనకు అది కనిపించదు, అసలు చిన్న నలుసు అనుకుంటాం, కానీ దేవుడు దాన్ని కూడా చూస్తాడు. ఇప్పుడు మీరేం చేస్తారు? ముంచబడే బాప్తీసాన్ని పొందారు కాబట్టి మీ రక్షణ ఓకే. ఇంకొంతమంది ఏం చేస్తారండి? చిలకరింపు కొంతమంది కృమ్మరిస్తారు, కొంతమంది జెండా కింద దూరితే బాప్తీసం అనుకుంటారు. అవి బాప్తీసాలు కాదండి, నీళ్ళలో ముంచబడాలి. ఒక సహోదరుడు ఇదే వాక్యాన్ని విని, అతను అంతకుముందు చాలా మంది బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు ఆ సంఘంలో ప్రకటించినప్పుడు మళ్ళా ఎప్పుడో 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 10 సంవత్సరాల క్రితం బాప్తీసం పొందిన వాళ్ళు కూడా ఏ బాప్తీసం అంటే చిలకరించే బాప్తీసాలు, మళ్ళీ బాప్తీసం తీసుకున్నారండి, మళ్ళీ నీళ్ళలో ముంచబడ్డారు. ఈ మాట కొంతమంది చెప్తుంటే అదేంటంటే బాప్తీసం ఒకటే అని మీరే చెప్తున్నారుగా, మళ్ళీ బాప్తీసం పొందాలా అంటే ఒకటే బాప్తీసం, కానీ అది వాక్యానుసారమైన బాప్తీసమై ఉండాలి, క్రీస్తు మాదిరిలో ఉండాలి, అపోస్తుల మాదిరిలో ఉండాలి. ఇప్పుడు ఈ వాక్యాన్ని వింటున్న వాళ్ళు, దీన్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ముంచబడితేనే తప్పితే నీళ్లలో దిగి ఆ ఇచ్చిన బోధకుడు గాని మీరు కానీ నీళ్లలో దిగి నీళ్లలో పూర్తిగా ముంచబడి తిరిగి లేపి ఆ చేస్తేనే అది చెల్లుతుంది. అంతేగాని చిలకరిస్తే అది చెల్లదు. అలాగే కొంతమంది ఏం చేస్తారండి, పెళ్లి బాప్తీసాలు తీసుకుంటారు. తెలుసా మీకు? తెలుసు కదా. బాప్తీసం ఎందుకండి? నేను ఇందాక చెప్పా కదా బాప్తీసం అనే అంశంలో, బాప్తీసం అనే విషయాలు చాలా విషయాలు చెప్పా. బాప్తీసం ఎందుకు? రక్షణ కోసం. బాప్తీసం ఎందుకు? మారు మనసు పొంది పాప క్షమాపణ కోసం. బాప్తీసం ఎందుకు? క్రీస్తు శరీరంలో అంటే సంఘంలో చేర్చబడడం కోసం. బాప్తీసం ఎందుకు? నిత్య జీవాన్ని పొందడం కోసం. ఇదండి బాప్తీసం. పెళ్లి కోసం ఆ బాప్తీసం కాదండి, ఎవరో తీసుకోలే. పౌలు గారు పెళ్లి కోసం తీసుకున్నాడా? ఆయన పెళ్లి చేసుకోలేదులేండి. పోనీ మిగిలిన వాళ్ళు ఎవరన్నా పెళ్లి బాప్తీసాలు తీసుకున్నారా? ఒక వాక్యమైన ఉందా? ఎక్కడ ఉండదు. ఇప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా బాప్తీసం ఇస్తేనే కానీ ఆ పెళ్లి చేసి ఆయన చేయడు. అందుకే ఏం చేస్తారు, అలా గబగబా పళ్ళులో నీళ్ళు తెచ్చి ఇప్పుడు ఆ పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు ముంచలేరుగా, తీసుకెళ్ళి ఆ బట్టలతో ఇప్పుడు వాళ్ళకే ఇస్తారు. అలా బాప్తీసమే చెల్లదు అలా ఇచ్చేది. మళ్ళీ పెళ్లి బాప్తీసం ఎక్కడ చెల్లుద్ది? ఈ లేవండి, వాక్యంలో లేవు, బైబిల్లో లేవు. మీ బైబిల్లో ఉంటే చూపించండి పోనీ, ఎవరి బైబిల్లో కనిపించదు.
పెళ్లి కోసం బాప్తీసం కాదు. వాక్యాన్ని నిరర్ధకం చేసే పనులు చేస్తున్నారు ఈరోజు చాలా మంది బోధకులు. క్రైస్తవ్యాన్ని తప్పుడు త్రోవలో తీసుకెళ్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఇదే జరుగుతూ ఉంది. వినండి, వాక్యాన్ని చదవండి. ఎవరు కూడా పెళ్లి కోసం బాప్తీసం తీసుకోరు. వివాహాన్ని దేవుడే ఏర్పాటు చేస్తాడు. వివాహ వ్యవస్థను దేవుడే ఏర్పాటు చేస్తాడు. మొదటి వివాహాన్ని దేవుడే చేస్తాడు. ఆదాము హవ్వని వాళ్ళు ఫలించాలన్నారు, అభివృద్ధి చెందాలన్నారు. వివాహంలో ఎలా ఉండాలో, భర్త భార్యను ఎలా చూడాలో, భార్య భర్తను ఎలా గౌరవించాలో దేవుడే చెప్పాడు. అది సెకండ్ అనమాట. బాప్తీసానికి వివాహానికి సంబంధం లేదు. ఏంటి? బాప్తీసము ఎప్పుడైనా పొందొచ్చు, బాప్తీసం ఎప్పుడైనా పొందొచ్చు. ఆ విషయాన్ని చాలా మంది తెలుసుకోరండి. నేను ఇందాక చెప్పినట్టుగా చదువుకున్న వాళ్ళే మేము పెళ్లి చేసుకోవాలంటే బాప్తీసం తీసుకోవాలనుకుంటారు. వాళ్ళు ఎప్పుడూ కొన్ని సంవత్సరాలు చనిపోతే ఇది ఎవరో ఒకరిని పిలుస్తారు ఆ కార్యక్రమం చేయడానికి. మా ఎప్పుడో పొందాడండి మా అబ్బాయి, మా తమ్ముడు, మా అన్నయ్య బాప్తీసం పెళ్ళిలోనే. అది చెందదండి. ఇప్పుడు ఈ నెల్లు ఆయన ఏం చేయాలి? ఆయన మీ పరలోకంలో ఉన్నాడు తండ్రి, చేర్చుకోమని చెయ్యాలి. ఎట్ట వెళ్తాడు? ఆ బాప్తీసమే చెల్లదు కదా. చెల్లని బాప్తీసం తీసుకుని పెళ్లి బాప్తీసం తీసుకుని దేవుని పిల్లడు ఎలా అయ్యాడు? అవడు. సంఘంలో కొనసాగిన అవడు, కొనసాగపోయినా అవడు. ఈ పెళ్లి బాప్తీసాలు, చిలకరింపి బాప్తీసాలు, క్రొమ్మరించే బాప్తీసాలు ఈ వాక్యానుసారం కాదు. ఇలా పొందిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మళ్ళీ మీరు వాక్యాన్ని విని మారు మనసు పొంది నేలలో బాప్తీసం పొందితేనే మీరు దేవుని కుమారులు కుమార్తెలు అవుతారు తప్ప ఆదివారం చర్చికి వెళ్తూ, రోజు చర్చికి వెళ్తూ, కూడికలకి వెళ్తూ మేము దేవుని పిల్లలం అనుకుంటే అవదు అనే విషయాన్ని అలా పొందిన వాళ్ళు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇంకో చిన్న విషయం ఉంది, అది చెప్పి ముగిస్తాను. కొంతమంది ఏం చేస్తారండి, చిన్న పిల్లలకు బాప్తీసం ఇస్తున్నారు. చూసారా మీరు? చిన్న పిల్లలకు బాప్తీసం ఎవరు పొందాలి? జ్ఞాన వివేచన కలిగిన వాళ్ళు పొందాలి. బాప్తీసం చిన్నపిల్లడికి జ్ఞాన వివేచన తెలుసండి? తెలీదండి. జ్ఞాన వివేచన తెలీదు. ఇప్పుడు ఆదాము హవ్వ ఆ పండు తినక ముందు వాళ్ళకి ఏమైనా తెలుసా? వాళ్ళకి వస్త్రాలు లేవనే విషయం అన్నా తెలుసా వాళ్ళకి? తెలీదు. ఇప్పుడు పుట్టిన పిల్లోళ్ళు ఉన్నారు, అలా వాళ్ళ వస్త్రాలు అంటే ఏంటో తెలుసా? నేను వస్త్రాలు వేసుకోవాలనుకుంటానే తెలుసా? ఏమీ తెలీదు. మరి బాప్తీసం ఏం చేయాలన్నా నేను 5 విషయాలు చెప్పాను. బాప్తీసంలో పాల్గొనే వాళ్ళు పెళ్లి బాప్తీసాలు ఈ కాదు. బాప్తీసాలు పాల్గొనాలంటే ముందేం చేయాలి? వాక్యాన్ని వినాలి. ఏ వాక్యం వినాలి? సత్యవాక్యాన్ని వినాలి. సత్యవాక్యం అంటే ఏంటి? క్రీస్తు సువార్త వినాలి. ఆయన నీకోసం ఈ లోకానికి వచ్చి చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు అనే విషయాన్ని వినాలి. విశ్వసించాలి, దాని హృదయంలో దాన్ని నమ్మాలి. మారు మనసు నిమిత్తం పాపాలు ఒప్పుకొని, పాప క్షమాపణ నిమిత్తం మన నోటితో ఒప్పుకొని ఆ మారు మనసు నిమిత్తం బాప్తీసం అప్పుడు పొందాలండి. చిన్నపిల్లడికి ఇవన్నీ తెలుసండి అసలు? ఇప్పుడు పుట్టినోడు 2 నెలలకి బాప్తీసాలు ఇస్తున్నారు కొంతమంది. చిన్నపిల్లలకి ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు వాళ్ళ ముంచుతాడు ఏమవుతారు? చనిపోతారండి ఊపిరాడక. అందుకే వాళ్ళకు కూడా 2 నీళ్ళు చిలకరించేస్తారు.
నీళ్ళు తీసుకుని చిలకరిస్తారు. అంటే చిన్న పిల్లలకి జ్ఞాన వివేచన ఉంటుందా? ఇవన్నీ వాడు చేస్తాడా? చేయడానికి. ఇప్పుడు నేను ఇందాక మిమ్మల్ని అడిగాను, నేను కూడా బాప్తీసం తీసుకునేటప్పుడు ఏం చేస్తాను? వాక్యాన్ని విన్నాను, విశ్వసించాను. ఇప్పుడు నుంచో విన్నా సరే, నన్ను కూడా పెంచారు కదా మా తల్లిదండ్రులు. నేను పుట్టు క్రైస్తవుని కాదు, కానీ వాళ్ళు క్రైస్తవులుగా ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టా. నేను ఎప్పుడు పుట్టు క్రైస్తవుని కాదు, కానీ క్రైస్తవుని ఎప్పుడయ్యానంటే వాక్యం వినుకుంటా వినుకుంటూ నా యంత్ర నేనే. నా తల్లిదండ్రుల ప్రమేయం లేదండి. ఎవరి ప్రమేయమైనా ఉందా? మీరు మిమ్మల్ని ఎవరైనా బలవంతంగా బాప్తీసం ఇచ్చారా? లేదండి. వ్యక్తిగత నిర్ణయం అది. నేను విని నేను నమ్మి ఎప్పుడో 18 సంవత్సరాల వయసులో నేను బాప్తీసం పొందాను. అలాగే ఇక్కడ ఉన్న మీరు కూడా ఒక్కో వయసులో మీకు ఎప్పుడైతే ఆ సత్యాన్ని విన్నారో, ఎప్పుడైతే మీ హృదయం కదిలించబడిందో అప్పుడు మీ అంతట మీరు బాప్తీసం పొందారు. నా అంతట నేను బాప్తీసం పొందా. నా తల్లిదండ్రులు నాకు బాప్తీసం ఇప్పించలేదు. ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే చిన్న పిల్లలకి బాప్తీసాలు ఇప్పిస్తున్నారు. అవి చెల్లవండి, అలాంటి వాక్యంలో లేవు. కాబట్టి వాళ్ళకి జ్ఞాన వివేచన తెలియదు, యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియదు, దేవుడు అంటే ఎవరో తెలియదు, ఎవరో తెలియదండి. వాళ్ళకి బాప్తీసాలు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు కూడా దేవుని సంఘంలో చేర్చబడినట్టుగా చెప్తారు. అసలు వాళ్ళకి సంఘం అంటేనే తెలియదు. పుట్టినోళ్ళకి ఏం తెలుస్తుందండి? చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది సంఘాల గురించి, ఈ కార్యక్రమాలు, ఈ ఒప్పుకోలు, ఈ విశ్వసించడం? ఇప్పుడు మనుషులందరి ఎదుట నోటితో ఒప్పుకోవాలంట, హృదయంలో విశ్వసించి. ఇప్పుడు ఆ పిల్లోడు ఏమైనా ప్రమాణం చేస్తాడా? ఇప్పుడు బొడ్డోనోహన్ తీసుకొచ్చారు బాప్తీసం ఇప్పింతాకి. ఎరా బాబు నువ్వేం విశ్వసిస్తున్నావు అంటే అసలు మాటలే రానోడు, నడవలేనోడు, పాకటం కూడా ఇంకా రానోడు, ఆడేమి ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడండి. ఇదంతా ఏంటంటే మనుషులు కల్పించింది. కాబట్టి ఈ పాఠం చివరిలో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే బాప్తీసం విషయంలో జాగ్రత్త ఉండాలి. బాప్తీసం ద్వారాగా క్రీస్తులోనికి, క్రీస్తు అధికారంలోనికి నువ్వు వస్తున్నావు. పాపంలో నుండి, లోకంలో నుండి సంఘంలోనికి వస్తున్నావు. ఆ బాప్తీసం ఎలా ఉండాలంటే నీళ్ళలో ముంచబడాలి. అది నిజమైన బాప్తీసం, అది సత్యమైన బాప్తీసం, అది వాక్యం చెప్పే బాప్తీసం. అలాగే విశ్వాసంలో వృద్ధి చెందాలి, విశ్వాసం ఉంచాలి. మనం ఇక్కడ ఉన్న వాళ్ళము ఎక్కువ మంది అందరం విశ్వాసమే ఉన్నాం. మనం క్రీస్తుని విశ్వసించాం, నమ్మాము, ఒప్పుకున్నాము. పాపకలను ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తం మనం బాప్తీసం పొందాం. మన రక్షణ మనం కాపాడుకోవాలి. ఇంకా ఎవరైతే క్రీస్తుకు దూరంగా ఉండి ఈ లోకమే శాశ్వతమని ఉంటున్నారో వాళ్ళకు కూడా ఏ నామాన రక్షణ లేదు, ఈ నామమున మాత్రమే రక్షణ ఉందని చెప్పి పేతురు ఆ రోజు అంటాడు. ఆ రోజు కదిలించబడిన 3000 మంది బాప్తిసం పొందారు. ఈరోజు ఎవరైనా ఈ వాక్యం చేత మరి కదిలించబడితే సంఘంలోనికి రావాలని కోరుతున్నాం. సంఘంలోనికి రావాలి. సంఘంలో రావడానికి ఏవి అడ్డు రాకూడదు, ఏవి కూడా అడ్డు రాకూడదు. కులాలు ఇవేవి కూడా అడ్డు రాకూడదు. ఎందుకంటే సిగ్గుపడకూడదు. సిగ్గుపడితే ఆ రోజు క్రీస్తు కూడా సిగ్గుపడతాడు. కాబట్టి ఎవరైనా సరే సంఘంలోనికి రావడానికి మనం ఎప్పుడు కూడా ఆహ్వానిస్తానే ఉన్నాం. అలాగే సత్యాన్ని అనుసరించాలి. బాప్తీసం ఒక్కటే, విశ్వాసం కూడా ఒకటే. ఈ రెండు విషయాలు మనం ఆలోచించాం. ఆ ఒకటే బాప్తిస్మము వాక్యానుసారంగా ఉండాలి, వాక్యానుసారంగా పొందాలని చెప్పి మరి ఈ వాక్యాన్ని విన్న వాళ్ళందరినీ హెచ్చరిస్తూ, ఎంతసేపు ఈ వాక్యాన్ని శ్రద్ధగా విన్న మీ అందరికీ నా యొక్క వందనాలను తెలియజేస్తున్నాను.